నా పేరు ఆది, SFI Wanaparthy జిల్లా కార్యదర్శి. ఈరోజు డిఎస్సి అభ్యర్థులు ఈరోజు ఉన్నటువంటి telangana రాష్ట్రంలో డిఎస్సి పోస్టులను పెంచాలని చెప్పేసి ఈరోజు గడువు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు డిఎస్సి అభ్యర్థులకు సబ్జెక్టును పెంచి ఈరోజు గడువు ఇవ్వకుండా ఈరోజు నిరుద్యోగులతో ఈరోజు ప్రభుత్వం చెలగాటం ఆడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అనేక దఫాలుగా ఈరోజు అనేక పోరాటాల రూపంలో ఈరోజు ప్రభుత్వం దృష్టికి ఈరోజు డిఎస్సి అభ్యర్థులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భారత విద్యార్థి ఫెడరేషన్ SFI కూడా ఈ ప్రభుత్వం దృష్టికి సమయం ఇవ్వాలని చెప్పేసి పోస్టులు పెంచాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది. కానీ ఇప్పటివరకు కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా ఈ డిఎస్సి అభ్యర్థుల మీద ప్రకటనల మీద ఏమాత్రం కూడా నోరు మీద కాకుండా నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు డిఎస్సి అభ్యర్థులు రాష్ట్రంలో ఆందోళనలు చేస్తున్నటువంటి క్రమంలో పోలీసులు అక్రమ అరెస్టులు తెల్లవారుజామున ఇళ్ల దగ్గరకు వచ్చి అక్రమ అరెస్టులు చేయడం అనేది భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Wanaparthy జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని డిఎస్సి అభ్యర్థుల పట్ల కేసులు బనాయించకుండా కేసు పెట్టినటువంటి కేసులను కూడా తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ వెంటనే డిఎస్సి అభ్యర్థులకు గడువు ఇవ్వాలని చెప్పేసి అదేవిధంగా వెంటనే డిఎస్సి పోస్టులను కూడా పెంచాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Wanaparthy జిల్లా కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మా సార్ బాది. ఫోటో తీసుకో.
జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్ బీజేపీ జిందాబాద్.
జిందాబాద్ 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 జిందాబాద్
దగ్గర ఉంచి నా లాంగ్ ఫోటో తీసుకుంటా ఒకటి.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్.
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
మోర్చా మోర్చా
యువ మోర్చా
మోర్చా మోర్చా
యువ మోర్చా.
భారత్ మాతా కీ.
జై.